నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి సీఎంగా అయిన తర్వాత పెద్ద ఎత్తున సంచలనాలకు తెరలేపుతున్నాడు. ఈ సందర్భంలోనే ఆయన తెలంగాణలో పనిచేసినటువంటి ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా వార్నింగ్ ఇచ్చాడు. ఈ సందర్భంగా ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఉద్యోగస్తులకి నెల తిరగక ముందే, అంటే 1వ తారీఖున జీతం వేయటం గత 2 నెలలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక జరుగుతూ ఉంది. మరోవైపు ఖచ్చితంగా కూడా ప్రభుత్వ నిర్ణయాలని అమలు చేయాలి అధికారులు, ఏ ఒక్కరు కూడా ఓన్ డెసిషన్స్ తీసుకోవద్దు అంటూ కూడా ఖచ్చితంగా హెచ్చరించారు రేవంత్ రెడ్డి అని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తే ఖచ్చితంగా ఆ ప్రభుత్వానికే చెడ్డ పేరు వస్తుంది తప్ప ఖచ్చితంగా అట్లాంటి చెడ్డ పేరు తెస్తే ఉపేక్షించేది లేదంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కరాఖండిగా అధికారులకు హెచ్చరించారు. అయితే ప్రభుత్వ అనుమతి లేకుండా తాము తోచినట్లుగా సొంత నిర్ణయాలు తీసుకుంటే ఖచ్చితంగా కఠిన చర్యలు తప్పవంటూ కూడా ఆయన వాళ్ళందరూ కూడా హెచ్చరించారు. ఏ సందర్భంలో ఈ వ్యాఖ్యలు చేశారు అంటే ఒకసారి చూస్తే కనుక, మహబూబ్నగర్ జిల్లాలో ఇటీవల రైతులకు సంబంధించినటువంటి వ్యవసాయ కనెక్షన్లు తనిఖీ చేయడం పైన సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. నిన్న తాజాగా పరిపాలనకు సంబంధించినటువంటి దరఖాస్తులపైన ప్రజాపాలన సంబంధించినటువంటి వ్యవహారంలో సచివాలయంలో సీఎం సమీక్ష నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా వ్యవసాయ కనెక్షన్ల తనిఖీ అంశం చర్చకు వచ్చింది. రైతుల వ్యవసాయ కనెక్షన్ల సర్వే చేయాలని కూడా చెప్పింది ఎవరంటూ కూడా సీఎం అధికారులు నిలదీశారు. ఆ ఆదేశాలు ఇచ్చింది ఎవరని కూడా ట్రాన్స్కో సీఎండి రిజ్వీని సీఎం ప్రశ్నించారు. అయితే బాధ్యులైనటువంటి అధికారులపైన కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆయన మండిపడ్డారు. మరోవైపు ఖచ్చితంగా కూడా సమీక్షకు హాజరైనటువంటి డిప్యూటీ సీఎం అట్లాగే విద్యుత్ శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క కూడా స్పందిస్తూ ఈ విషయం తన దృష్టికి కూడా వచ్చిందంటూ కూడా ఆయన కొంత చెప్పే ప్రయత్నం చేశారు. అయితే శాఖాపరమైనటువంటి నిర్ణయం లేకుండా డిస్కమ్ డైరెక్టర్గా ఉన్నటువంటి శ్రీనివాస్ రెడ్డి సొంతంగా ఆదేశాలు ఇచ్చారని కూడా ఆయన ఆదేశాలు కొంత పెద్ద ఎత్తున మూర్తి తనిఖీలు చేశారని ఆయన ఆదేశాల మేరకు ఈ వ్యవహారంలో శ్రీనివాస్ రెడ్డిని విధుల నుంచి తొలగించినట్టు కూడా రిజ్వీ వివరించారు. అలాగే ఎస్సీ మూర్తిని కూడా బదిలీ చేసినట్టుగా సీఎంకు రిజ్వీ చెప్పారు. అయితే దీనిపై స్పందించినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా ప్రవర్తిస్తే ఖచ్చితంగా చర్యలు తప్పవంటూ కూడా అధికారులు హెచ్చరించారు. సొంత నిర్ణయాలు మానుకోవాలని, ఒకవేళ సొంత నిర్ణయాలు తీసుకొని ఉద్యోగాలు చేస్తే ఖచ్చితంగా ఉద్యోగాలు పోతాయంటూ కూడా హెచ్చరించారు. అయితే ఇట్లాంటి ఉదంతాలు అంటే ఈ మధ్యకాలంలో సీఎం రేవంత్ రెడ్డి అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగుల పట్ల కొంత చిత్తశుద్ధిగానే వర్క్ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా కొంత సొంత నిర్ణయాలు లేకుంటే ఇష్టం వచ్చినట్టుగా చేయొచ్చు అని అనుకునే వాళ్ళకి ఒక ఖచ్చితంగా గుణపాఠం లాగా కొన్ని ఎపిసోడ్స్ ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. తాజాగా సోషల్ మీడియాలో కుమార్ అంటే వ్యవహారం పెద్ద ఎత్తున వైరల్ అయింది. ఆమెని ఓవర్ నైట్ సెలబ్రిటీని సోషల్ మీడియా చేసిందని చెప్పాలి. ఈ తరుణంలో అక్కడ పెద్ద ఎత్తున పబ్లిక్ క్రౌడ్ గ్యాదర్ అయితే పోలీసులు ఉన్నతాధికారులకు సంబంధం లేకుండా స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు ట్రాఫిక్ నియంత్రణలో భాగంగా వాళ్ళ విధుల్లో భాగంగా అక్కడ ఆమెని క్లోజ్ చేయించినటువంటి పరిస్థితి. ఏది ఆమె షాపు. సీన్ కట్ చేస్తే రేవంత్ రెడ్డి స్పందించడం, సిపిఆర్ఓ ట్వీట్ చేయటం, డీజీపీకి ఆదేశాలు ఇవ్వటం, ఆమె షాప్ తిరిగి రీఓపెన్ చేయటం. అంటే పోలీసులు ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తే ఖచ్చితంగా సీఎం ఇంటర్వెన్ అవుతారు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ.
మరొక అంశం, తాజాగా పంజాగుట్ట పోలీస్ వ్యవహారంలో కమిషనర్గా ఉన్నటువంటి శ్రీనివాస్ రెడ్డి పెద్ద ఎత్తున దాదాపుగా 85 మంది పోలీసులు, అంటే స్టేషన్లో ఏ ఒక్కరిని ఉంచకుండా అందరినీ కూడా మొత్తం సిఐ స్థాయి నుంచి హోంగార్డ్ వరకు అందరినీ పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి అందరినీ ట్రాన్స్ఫర్ చేసి కొత్త వాళ్ళని పంజాగుట్ట పిఎస్కి బదిలీ చేసినటువంటి పరిస్థితి. ఇట్లాంటి ఉదంతాలు సీఎం రేవంత్ రెడ్డి అయిన తర్వాత అనేకంగా చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. అంటే ప్రభుత్వ ఉద్యోగులు ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి మార్గదర్శకాలు, గైడ్ లైన్స్, లేకుంటే వాళ్ళ విధులు ఇచ్చినటువంటి మార్గదర్శకాల ప్రకారం government rules and regulations follow అయ్యి మాత్రమే చేయాలి తప్ప, కొంత శాఖాపరమైనటువంటి గైడ్ లైన్స్ ఉన్నటువంటివి అమలు చేయాలి తప్ప సొంత నిర్ణయాలు పనికిరావు అని ఖచ్చితంగా set of examples Revanth Reddy create చేస్తున్నాడు. మరోవైపు ఆ అధికారులకు కూడా ఆ దిశగా ఆదేశాలు జారీ చేస్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు కూడా. సో ఖచ్చితంగా కూడా గతంలో మునుపెన్నడూ లేనటువంటి విధంగా రేవంత్ రెడ్డి ప్రజాపాలన, ప్రభుత్వ విధానం, అడ్మినిస్ట్రేషన్ తీరు కొంత కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి భవిష్యత్తులో ఈ వ్యవహారం, ఈ తీరు మరి ఎన్ని రోజులు కొనసాగుతుంది? నిజంగానే ఇది ఆశించినటువంటి ఫలితాలు ఈ తరహా నిర్ణయాలు ఇస్తాయా? మరి ప్రభుత్వ ఉద్యోగులు ఎంతవరకు రేవంత్ రెడ్డికి స్పందిస్తారు? భవిష్యత్తులో ఇది ఎట్లా ఉండబోతుంది? అంటే వ్యతిరేకత మూటగట్టుకుంటుందా, లేదంటే రేవంత్ రెడ్డి పైన కొంత పాజిటివ్ యాంగిల్ జనరేట్ అవుతుందా ఉద్యోగుల్లో? ఇవన్నీ కూడా కొంత ఎమ్మటే తెలిసే అంశాలు కాదు, కొంత లాంగ్ రన్ మీద ఇవన్నీ కూడా బయటకు వచ్చే అంశాలు కానీ ఖచ్చితంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. For more videos please watch hashtag.